సాధారణంగా ఆభరణాలంటే బంగారం, వెండి, ప్లాటినం, ఫైబర్, ప్లాస్టిక్, గాజు, సిలికాతో చేసినవే చూస్తుంటాం. అయితే అక్కడ మాత్రం రకరకాల మట్టి పూసల దండలు, హారాలు, చెవి కమ్మలు, రంగురంగుల గాజులు కనిపిస్తూ ఉంటాయి. నవతరాన్ని ఆకట్టుకునేలా మట్టికి సింగారం అద్దుతున్నారు వృద్ధులు. ఇన్ని లోహాలు ఉండగా మట్టితోనే వస్తువులను తయారు చేస్తుండటం వెనుక బలమైన కారణమే ఉందంటున్నారు. అదేంటో చూసేద్దాం రండి.
మట్టికి మనిషికి విడదీయరాని బంధముంది. పూర్వకాలంలో మట్టి వస్తువులు, పాత్రలనే వినియోగించేవారు. ఈ ఆధునిక యుగంలో ప్లాస్టిక్, అల్యూమినియం, నాన్ స్టిక్ వస్తువుల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. అందుకే మళ్లీ మానవాళికి మట్టిని చేరువ చేయడమే లక్ష్యంగా విజయనగరంలోని బాబామెట్టలో ఉన్న ఏటీకే వృద్ధాశ్రమం కృషి చేస్తోంది. ఆరోగ్యపరంగా మట్టికున్న ప్రాముఖ్యతను నేటి యువతకు తెలియచేసేందుకు మట్టి వస్తువులను తయారు చేస్తున్నట్లు వృద్ధాశ్రమం నిర్వాహకుడు ఖలీల్ బాబా చెబుతున్నారు. అంతేకాదు, ఏటీకే వృద్ధాశ్రమంలో ఉన్న ముప్పై ఐదు మంది వృద్ధులకు ఉపాధి చూపించాలన్న లక్ష్యంతో మట్టి వస్తువుల తయారీకి నడుం బిగించారు. ఆభరణాల తయారీలో శిక్షణ ఇచ్చారు. వస్తువులు, పూసల తయారీలో మూడు రకాల మట్టిని వినియోగిస్తారు. ఎర్రమట్టి, బంకమట్టిని భీమిలి, కడియం, ఢిల్లీలోని పలు ప్రాంతాల నుంచి తీసుకొస్తారు. మట్టిని మూడు విడతల్లో జల్లెడ పట్టి వ్యర్థాలను ఏరివేస్తారు. ఆ తర్వాత నీటిలో నానబెట్టిన మట్టిని యంత్రంలో వేస్తారు. నీటిని కలుపుతూ ముద్దలా చేస్తారు. మట్టిని ఉండలుగా చుట్టి చేతులతో పూసలు చేస్తున్నారు. వాటిని బట్టిలో వేసి కాల్చి సహజసిద్ధ రంగులద్దుతారు. నవతరాన్ని ఆకట్టుకునేలా పూసల దండలు, చెవికమ్మలు చేస్తున్నారు. బామ్మల చేతి నుంచి జాలువారిన ఆభరణాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది.
ఈ మట్టి ఇలాగా మూడు రకాల మట్టి తయారు అవుతుంది. ఆ మిషన్లో తయారు చేసి అంతా ఒక చేతికిస్తే ఇలాగ పూసలు ఏవో అన్నీ రకరకాలు చేస్తుంటారు బాబు. అదే ఇవి ఇలాగ ఆరబెట్టి కా కాలుస్తారు. నిప్పులో పెట్టి కుంపట్లో కాల్చిన తర్వాత అవి ఆ రకంగా సేలు అవుతుంటాయి. మెడలో హారాలు దండలు అన్నీ తయారు చేస్తారు. చెవులకి అన్నీ తయారు చేస్తారు. నక్లీసులకి, చెవులకి, చెవుని మెడలో వేసుకోవడానికి హారాల్లాగా అన్ని రకాలుగా తయారు చేస్తారు. ఆరోగ్యంగా ఉంటుంది మట్టి, దానివల్ల వాడుతుంటారు. ఎన్ని బంగారు వస్తువులు వేసుకున్నా ఇవి మట్టుగా మెడలోనే చెవులకి పెట్టుకుంటుంటారు అందరూ.
అదేమో మళ్ళీ ఇలాగ పూసలు చేస్తాం. చేశాక మళ్ళీ ఈ పూసలు మళ్ళీ మట్టిలో కా బెజ్జాలు అవి పెట్టి దారం అవి కాలుస్తారండి. మళ్ళీ బడ్డీ కాల్చాక అవి మళ్ళీని షైనింగ్ చేయాలి. షైనింగ్ చేశాక అప్పుడు బడ్డీలో పెడతారు.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ మట్టి వాడడం వలన మట్టి పాత్రలు, మట్టి గిన్నెలు ఇవన్నీ పట్టి చివరికి జప చేసే జపమాల సైతంగా ప్రతిదీ మట్టి వాడడం వలన ఆరోగ్యము బాగుంటుంది. ఎటువంటి ఇక్కడ ఒకటి ఏంటంటే ఎటువంటి అనారోగ్య వస్తువు వచ్చినా కూడాను ప్రతిదీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
వృద్ధాశ్రమంలో టెర్రాకోట్ మట్టితో నీళ్ల సీసాలు, గ్లాసులు, కుండలు, వంట పాత్రలు, ఆట వస్తువులు సైతం తయారు చేస్తున్నారు. మట్టి ఆభరణాలు, వస్తువులకు వివిధ రాష్ట్రాలతో పాటు దేశాల నుంచి ఆర్డర్లొస్తున్నాయని ఖలీల్ బాబా తెలిపారు. ఆదాయాన్ని సైతం వృద్ధుల సంక్షేమానికే వెచ్చిస్తున్నట్లు ఖలీల్ బాబా తెలిపారు.
పూర్వం మట్టి పాత్రలు వాడేవాళ్ళు, మట్టి వస్తువులు ఉపయోగించేవాళ్ళు, మట్టి పాత్రలు వంట చేసేవాళ్ళు, ఆరోగ్యంగా వందేళ్ళు నూట నూట అరవై ఏళ్ళు జీవనం సాగించేవాళ్ళు. ఈ రోజు మట్టిని మర్చిపోయాం, యాభై ఏళ్ళు ఆయుష్ తగ్గించుకున్నాం. మట్టిని దూరం చేసుకుంటున్నారని మట్టితో స్నేహం కోసం మేము ఆరాటపడి మళ్ళీ రీస్టార్ట్ చేసాం. మట్టిని మళ్ళీ పరిచయం చేపిస్తున్నాం. మట్టి పాత్ర వాడండి, మట్టితో స్నేహం చేయండి, మట్టి వస్తువులతో జీవనం చాలా ఉపయోగం, ఎన్నో ఎన్నో అనారోగ్యాల నుంచి అది కాపాడబడుతుంది అని చెప్పి మేము అనౌన్స్ చేసాం. చాలా వరకు సక్సెస్ అయ్యాం, చాలామంది వాడుతున్నారు. మేము రకరకాల పూసలు, దండలు, మట్టి పాత్రలు, మట్టికి సంబంధించిన ఐటమ్స్ చాలా చేస్తున్నాం. ఆధునిక యువత దాన్ని కొంచెం ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. మరి అది ఆదరించడం వల్లే మా వృద్ధాశ్రమం వాడు కడుపు నిండా మరి భోజనం చేస్తున్నారు. ప్రభుత్వం వారు కనుక సహకరించి దీన్ని అభివృద్ధి చేస్తే అసలు ఎన్నో కుటుంబాలు ఆరోగ్యవంతులు అవుతారు. ముందు ఏ పని లేకుండా కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక వేతనం రోజుకి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు వారికి ఇంటికి ఎంతో కొంత నగదు వస్తుంది.
మట్టి మనిషిది విడదీరాని బంధం. ఈ బంధాన్ని నేటి యువతకు మరింత చేరువ చేసేందుకు ఏటికే వృద్ధాశ్రమం కృషి చేస్తుంది. ఈ ఆశ్రమంలోని వృద్ధులు మట్టికి సింగారనద్ది యువత కావాల్సిన అలంకరణ వస్తువులు తయారు చేస్తుంది. పూసలు, దండలు, చెవురింగులు వంటి రకరకాల అలంకరణ వస్తువులు తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నారు ఇక్కడి వృద్ధులు. ఏటీకే వృద్ధాశ్రమం నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV news.